Hi friends, good morning. అయితే నిన్న మా దాంట్లో ఒక ఈవెంట్ జరిగింది. సో వాళ్ళు ఇక్కడి లోకల్ కళాకారులు. సో మా కొలిగోడు వీడియో తీసిండు అన్నట్టు, వాళ్ళనే ఫాలో అవ్వకుండా తీసిండు. ఇక్కడ ఎట్లా తీస్తుండు కదా అడిగిన అన్నట్టు, అరే అది తీసినాక నాకు నేను యూట్యూబ్లో పెట్టుకుంటా. ఓకే ఓకే ఓకే. వాని తీసుడు అలా తీసుడు చూస్తే సొంత మూవీలో ఎంఎస్ నారాయణ ఇట్లా ఫోజులు ఇచ్చి తీస్తాడు ఇప్పుడు మనుషులలో. రైట్ ఇట్లా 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 దిగు అది ఇది చేసిన తర్వాత లాస్ట్గా వాడు అందులో కెమెరా ఆన్ చేయకపో రీలే పెట్టకపోవడం లెక్క అయింది అదే. ఇట్లా అట్లా అట్లా ఇట్లా యాంగిల్ తెగ యాంగిల్లో తీసిండు. లాస్ట్కు పంపిరా అంటే పంపించిండు. పోయి చూస్తే వాని తీసుడు ఏందో ఒక్కటి నీట్గా లేదు అది. నాకు అసలు అది పెట్టడానికి కూడా ఇంట్రెస్ట్ లేదు అసలు వీడియో, అంత వర్స్ట్ తీసాడు. నేనే అనుకున్న వీడియో సూపర్ తీస్తుండేమో అనుకున్నా. నాకు నైంటీ నైన్ పర్సెంట్ నా వీడియోస్లలో చేసుకున్న వీడియోస్లలో నేనే తీసుకుంటా. నేను తీసుకుంటేనే నాకు నచ్చితే, వేరే వాళ్ళని తీస్తే I mean వేరే వాళ్ళు తీసిన వీడియోలు నేను అస్సలు పెట్టుకోను అన్నట్టు. నైంటీ నైన్ పర్సెంట్ పెట్టుకోను. వన్ పర్సెంట్ అంటే ఇక మన ఛాన్స్ లేదు ఇక్కడ ఉన్నా కాబట్టి. ఇండియాలో ఉన్నప్పుడు అయితే అసలు పెట్టలేదు. అంటే ఒక్కటి పెట్టినా ఒప్పుకునేది ఒప్పుకుంటా, ఒక్క వీడియో రెండు వీడియోలో పెట్టినా. అయితే వేరే పర్సన్ పంపించింది అన్నట్టు. కానీ ఈ మెయిన్ ఛానల్లో పెట్టుకోలేదు, వేరే ఛానల్ చిన్న ఛానల్లో పెట్టుకున్నాను. అయితే నాకు అంత క్లారిటీగా లేదు. అది క్లారిటీ పక్కకు పెడితే అసలు అది నాకు నచ్చలేదు వాడు తీసిన విధానం. అప్పుడే అనిపించి నాకు ఎప్పటికో తేడా కొడుతుంది, తీసేది తీస్తుండు కరెక్టే, ఎట్లా ఉంటుందో చూద్దామని. వాడు ఎన్ని తీసిండు ఆల్మోస్ట్ ఫోటోలు వీడియోలు అంతా కలిపి one seventy two one seventy three తీసిండు. ఎంబీ మాత్రం బాగా ఏం లేదు అసలు. ఒక్కొక్క వీడియో టెన్ సెకండ్స్ ఫిఫ్టీన్. నాకు అప్పటికి డౌట్ వచ్చింది వీడికి అంతే ఇస్తాడు, టెన్ సెకండ్స్ ఫిఫ్టీన్ సెకండ్స్ మాత్రమే తీస్తాడు, ఫిఫ్టీన్ సెకండ్స్ తీస్తాడు, ఇంకా లెస్ దెన్ తీస్తాడు, వన్ మినిట్ అట్లా అనుకున్నా. కరెక్టే తీసాడు, అంతే తీసాడు. అది చూసినాక అర్థమైంది నాకు, కుట్టి అరే అనవసరంగా పంపించన్నారు నేను అనుకున్నా. వాడు పంపించడం క్లారిటీ హెచ్డీలోనే పంపించలేమంట, నార్మల్ క్వాలిటీలో పంపించిండు. నాకు అస్సలు నచ్చలేదు అది. అవి డిలీట్ చేద్దామా ఏం చేద్దామా అర్థమవుతలేదు నాకు మెయిన్. ఇప్పుడు చూద్దాం, స్పేస్ లేదు మా స్పేస్ స్పేస్ ఒకప్పుడు ఐఫోన్లో కూడా నాకు ఇది ఇబ్బంది, స్పేస్తో మస్తు ఇబ్బంది అయి ఉండే. ఇప్పుడు ఏం చెప్తున్నా అంటే బ్లాగ్ చేసి చేసి ఎడిటింగ్ చేసి అప్లోడ్ చేసిన తర్వాత డైరెక్ట్ డిలీట్ చేస్తున్నా వీడియోస్. ఏం చేద్దాం మరి.
సో ఇట్లా అయింది.